శ్రీ అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చేసాము. ఈ పుణ్యక్షేత్రానికి ఇది వాడపల్లిలో ఉన్న అగస్త్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ కృష్ణానది మూసీ నది కలిసిన సంగమేశ్వరం ఉంది. ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే ఇక్కడికి స్వామివారిని దర్శనానికి అయితే చాలా దూరం నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఒక నైట్ అంతా నిద్ర చేసి అయినా సరే ఆ నదిలో స్నానం చేసి దీపం పెడితే చాలా మంచిదని చాలా చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. చూడొచ్చు, ఇక్కడ గుడిలో చాలా అంటే చాలా విశాలమైన ప్లేస్ ఉంది. చూసారు కదా, కృష్ణానది మూసీ నది కలిసిన సంగమేశ్వరం చూస్తున్నారు కదా ఇక్కడ. అలాగే మేమైతే తెల్లవారుజామున కార్తీక దీపం అయితే పెట్టేసాం మా ఫ్యామిలీ మొత్తం కలిసి. మీరు దర్శనం చేసుకోండి కార్తీక జ్యోతిని. నేను మూడు వారాల నుంచి ట్రై చేస్తున్నాను ఎలా అయినా స్వామిని మీకు అందరికీ చూపించాలి అని. ఈరోజైతే భక్తులైతే చాలా వరకు తక్కువే వచ్చారు. పోయిన వారం అంతకుముందు వారం ఖాళీయే లేదు, అసలు కనీసం దీపం వెలిగించడానికి కూడా ఖాళీ లేదు. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా చాలా విశాలమైన ప్లేసు. అలాగే ఇక్కడ మారేడు దళం, అలాగే ఉసిరి చెట్లు చాలా చాలా ఉంటాయి. ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోండి. అలాగే ఇప్పుడు టెంపుల్లోకి వెళ్ళిపోతున్నాం మనం. ఇక్కడ వీడియో తీస్తే ఊరుకోరంట, అందుకే నేను తెలియకుండా తీస్తున్నాను. ఇంతకుముందు వచ్చినప్పుడైతే అడిగినా కూడా తీయకూడదు అని చెప్పారు. ఎట్లయినా మీకు చూపించాలి స్వామివారిని అని వీడియో తీస్తున్నాను. చూడొచ్చు మీరు ఇక్కడ. మనం ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాం. ఇది రెండో ద్వారం అన్నమాట. అలాగే మనం వినాయకుడిని దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుందాం. అలాగే స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ చూడొచ్చు మీరు, స్వామివారిని చూస్తున్నారు కదా, స్వామివారి శిరస్సు మీద కొంచెం గ్యాప్ అనేది కనిపిస్తూ ఉండిద్ది. ఈ లింగ రూపంలో ఉన్న పరమేశ్వరుని శిరస్సు మీద కొంచెం గ్యాప్ అనేది కనిపిస్తూ ఉండిద్ది. అదేంటంటే అగస్త్యేశ్వర ముని ఇక్కడ స్థాపించి వెళ్ళారనమాట. ఇన్ని ద ఇన్ని ఒకానొకప్పుడు ఒక పక్షి అనేది బోయవాని వేటకి గురయ్యి స్వామివారి వెనకొచ్చి దాంకు అదే స్వామివారిని రక్షించమని అని వచ్చి అడుగుతుంది అనమాట. స్వామివారిని అడగంగానే స్వామి ప్రత్యక్షమయ్యి బోయవానికి చెప్తారు, నా నా శిరస్సులో నుంచి పక్షి కంటే ఎక్కువగా మాంసాన్ని అయితే నువ్వు తీసుకోవచ్చు అని చెప్తారు. అలా చెప్పగానే బోయవాని అయితే తలలోకి చేతులు పెట్టి స్వామివారి శిరస్సులోకి చేతులు పెట్టి మాంసాన్ని తీసుకున్నారంట. దానివల్ల స్వామివారి శిరస్సులో గ్యాప్ అనేది కనిపిస్తూ ఉండి చూడొచ్చు. అలా జరిగిన వెంటనే గంగామాత అనేది ఆ శిరస్సున ఉద్భవించారనమాట. ఇప్పటికీ మనం ఆ గంగని తీసే కొద్దీ అక్కడికే వచ్చి ఆగిపోతూ ఉంటా ఉంటారంట గంగామాత. మనం దర్శనానికి వెళ్ళినప్పుడు కంపల్సరీ శిరస్సులో ఉన్న గంగా జలాన్ని మనకి చల్లుతారు పంతులు గారు. అలా చ చల్లినప్పుడు మనం చేసిన సకల తప్పు పాపాలన్నీ తొలగిపోతాయంట. ఈ గుడి గుడిలో ఉన్న స్వామివారి ప్రత్యేకం ప్రత్యేకత ఇదేనంట ఇక్కడ చెప్పారు. అలాగే స్థల పురాణం కూడా అట్లాగే రాసి ఉంది. అది లాస్ట్న వీడియో తీసి పెట్టాను పెట్టాను చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడొచ్చు. మీరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. మనం వెళ్ళినప్పుడు ఆ గంగామాతని అలాగే ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోవచ్చు క్లియర్గా. చూస్తున్నారు కదా అంత క్లియర్గా కనిపిస్తున్నారు స్వామి. అలాగే అమ్మవారిని దర్శనం చేసుకుందాం, మీనాక్షి అమ్మవారిని. మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి వారి స్థల పురాణం అనమాట ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.